చీర వెరీ స్పెషల్ టు మీ అండి. ఇది మా చెల్లి నవ్వి అని ఉంటుంది, తను పెట్టింది మొన్న గిఫ్ట్ ఇచ్చింది. ఇది కంచిపట్టే, ఇది బార్డరు, పైన వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డరు. ఈ శారీకి ఏంటంటే టూ బ్లౌజెస్ వచ్చినాయి, రెడీమేడ్ వాళ్ళే ఇచ్చారు. ఈ శారీ అను అని ఒక ఫ్రెండ్ దగ్గర కొన్నట్టుంది మా చెల్లి. తన పేజ్ కూడా మీకు ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా రెడీమేడ్ కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి. ఈ రెండు బ్లౌజ్ బ్యాంగిల్స్ కూడా. ఈ బ్యాంగిల్స్ కూడా పెట్టింటానే. ఈ బ్లౌజ్ బోట్ నెక్ అండి, జస్ట్ సింపుల్. ఇది విత్ బ్లౌజ్ అనమాట, దీని లోపలిది. ఇది ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. అను కందుకూరి అని తన పేజ్ నేను ట్యాగ్ చేస్తాను మీకు. ఎవరికైనా రెడీమేడ్గా అప్పటికప్పుడు కావాలంటే వెళ్ళి కొనుక్కోండి, కలెక్షన్ బాగుంటుంది. ఈరోజు నేను చూపిస్తున్న చీర.